మీరు మా పాత వీడియోలు అంటే స్టార్టింగ్లో చేసిన వీడియోలు చూసుంటే కనుక మీకు తెలిసే ఉంటుంది, మేము ప్రతి వినాయక చవితికి వినాయక విగ్రహాలు తయారు చేయించి సేల్ చేస్తామని. అలాగే ఈ ఇయర్ కూడా వినాయక విగ్రహాలు తయారు చేయించాము. సేల్ చేయబట్టి కూడా 5 డేస్ అవుతుంది. నేను ఫస్ట్ డే వెళ్ళాను చూద్దామని. అప్పుడు బాగా వర్షం పడుతుండడం వల్ల మొత్తం అంతా కూడా కవర్స్ వేశారు. దానివల్ల నాకు సరిగా కనిపించలేదు. అందుకే మళ్ళీ నిన్న వెళ్ళాను చూద్దామని. అయితే నిన్న వెళ్ళేసరికి సగానికి సగం విగ్రహాలు అయితే లేవు, అన్నీ కూడా సేల్ అయిపోయాయి. మా దగ్గర 3 to 13 feet వరకు విగ్రహాలు ఉంటాయి. 50 మోడల్స్లో 230 విగ్రహాలేమో ఉండేవి. ఇప్పుడు అక్కడ క్రేన్కి పెడుతున్నది కూడా మన దగ్గర తీసుకున్నదే. మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి రావడానికి జస్ట్ ఒక 10 to 15 minutes time పట్టేది. కానీ నిన్న మాత్రం 45 మినిట్స్ టైం పట్టింది. అంటే రోడ్ అంతా కూడా విగ్రహాలు తీసుకెళ్లే వెహికల్సే ఉన్నాయి. మా పిల్లలు వాళ్ళ డాడీని 5 డేస్ నుంచి బాగా మిస్ అవుతున్నారు. అంటే ఇక్కడ వర్క్లో బిజీగా ఉండడం వల్ల సరిగా ఇంటికి రావట్లేదు.